శ్రీ గురుభ్యో నమః. పవిత్రాత్మ స్వరూపులారా, మానవ శరీరంలో మహత్తరమైన భాగ్యం జ్ఞానం. మహత్తరమైన భాగ్యమే జ్ఞానం. అటువంటి జ్ఞానాన్ని ఏ మానవుడైతే బాగా సంపాదించుకుంటాడో వాడు ధన్యుడు. శరీరం నిలిచేది కాదు, ఆత్మ పోయేది కాదు. శరీరం ఏమన్నా నిలిచేది కాదు, ఆత్మ ఏమన్నా పోయేది కాదు. కానీ ఈ శరీరం ఉండగానే అటువంటి ఆత్మను సంపాదించుకొని అందరం కూడా ధన్యులం కావాలి. మట్టిలో మాణిక్యము అన్నారు. మట్టిలో మాణిక్యము ఉన్నది అన్నారు. అయితే మట్టిలో ఉన్న మాణిక్యాన్ని మనం తీయాలిగా. మనకి ప్రపంచ ప్రకృతి ప్రకారంగా కోనూరు వజ్రం వజ్రాల్లో అగ్రగణ్యమైన గ్రేడ్ అన్నారు. అది ఎన్ని వేల కోట్లు చేసిందో ఇప్పుడు లెక్కకు రాల. ఎప్పటికప్పుడే ధర పెరుగుతూ ఉంది. ఎక్కడి నుంచి వచ్చింది అది? మట్టిలోంచి వచ్చింది. కోనూరు అనే గ్రామంలో దొరికింది అది. మరి ఆ ఏ రాజు వెళ్ళారో అది ఎట్లా వదిలిపెట్టారో తెలియదు. మరి కోనూరు వజ్రానికి అంతటి మహాస్థాయి ఉంటే లోన ఆత్మను దర్శించిన వాళ్ళకి ఏ స్థాయి ఉంటుంది? ఒక వజ్రానికే కొన్ని కోట్ల లెక్క నిర్ణయం చేశారు కదా. ఒక రాయికి అది వజ్రం అంటే అది ఒకటి ఒక రాయి అనమాట. మరి దానికి అంత విధానం ఉంటే దేహములో ఉన్నటువంటి ఈ జీవరూపంగా ఉన్నటువంటి వాడు ఆత్మరూపంగా దర్శించితే వాడి స్థాయి ఎంత? జీవుడు అనేవాడు దేహంలోనే ఉన్నాడు, ఆత్మ అనేవాడు దేహంలోనే ఉంది. అయితే జీవుడు దాన్ని దర్శించాలి. జీవుడంటే భ్రమల్లో ఉన్నాడు, ఆత్మ అంటే భ్రమం లేక తనకు తానై ఉన్నటువంటిది. ఇప్పుడే మనకి గురుగీతలో మన సుబ్బారావు నాయుడు గారు మిట్టపల్లి సుబ్బారావు గురువు గారు రాసినటువంటి గురుగీతను చదివాడు. చక్కటి విషయాలు అందజేసిండు. జాగ్రత్తలో ఉన్నది చైతన్యమే, స్వప్నములో ఉన్నది చైతన్యమే, సుషుప్తిలో ఉన్నది చైతన్యమే. అయితే జాగ్రత్తలో గ్రహించిన, స్వప్నంలోంచి వచ్చిన కొద్ది గ్రహించిన, సుషుప్తిలో పోతే గ్రహించరు. అంటే మనకు తను ఉంది కానీ మనకు ఆ స్థితి ఉందని కానీ, మనకు ఒక శరీరం ఉందని కానీ, భార్య బిడ్డలు ఉన్నారని కానీ ఈ మొత్తం గుర్తులేదు, అంతే కదా. అయితే ఇక్కడ దేహ విధానమే ఎట్టర్థమైతే మరి లోన దేవ విధానం ఎట్లా అర్థం కావాలా? దేహ విధానమే ఈ రకంగా అర్థమైంది కదా, లోన దేవ విధానం ఎలా అర్థం కావాలి? సుక్కల నిన్నవచ్చు, సుక్కల నిన్నవచ్చు, రణశూరులను గెలవను వచ్చు, పెంపెక్కిన నాగలోకము ఎలనూ వచ్చు, భువి కలిగిన దేశంబులన్నీ తిరిగి రాను వచ్చు. కానీ శ్రీహరి నీ సక్కదనమును ఎంత తరమే అన్నాడు ధర్మవరం సుబ్బయ్య నాయన గారు. అంటే ఈ శరీరంలో ఉన్నటువంటి విశేషాన్ని వర్ణన చేయడం కుదరదు అన్నాడు. దర్శించవచ్చు, దర్శించవచ్చు, కానీ వర్ణనకు మాత్రం అది అందదన్నాడు. అందనటువంటి మహాస్థాయి. దీనికి భగవద్గీతలో చెప్పిన మాట ఏంటంటే, అర్జున నీవు దర్శించు నా విరాట్ స్వరూప సాక్షాత్కారాన్ని అన్నాడు. విరాట్ స్వరూపము యొక్క సాక్షాత్కారాన్ని అని అనగానే ఈ శైలి ఇచ్చాడు. అంటే అతను ఉన్న అజ్ఞానం అనే పొర తెగింది, జ్ఞానం అనే జ్యోతి కళల్లో వెలిగింది. దర్శించడు ఆ దివ్య రూపాన్ని చూస్తే సృష్టి మొత్తం ఆయన అయ్యే ఉన్నాడు, సమస్త లోకాలు ఆయన అయ్యే ఉన్నాడు. ఈ యుద్ధం చేసేవాడు మొత్తం ఆయనలోకి పోతున్నారు, యుద్ధం చేసేవాడు కూడా ఆయనలోనే ఉన్నారు. ఇంతటి మహాస్థితిని చూసి కృష్ణ నేను ఈ రూపాన్ని చూడలేనయ్యా, నీకు శతకోటి నమస్కారాలు, నీ యథా సుందర దివ్య విగ్రహ రూపం చూపించు, ఇది సాలిచ్చు అన్నాడు. సాలిచ్చు, ఇక నువ్వు చెప్పినట్లు వింటాను అన్నాడు. యుద్ధరంగంలో ఇక నువ్వు చెప్పినట్లు వింటానని యుద్ధం చేయగలను. అయితే ఆయన చూపిస్తే కానొచ్చింది, చూపిపోతే కానరాల. అసలు అది ఆడుంది? దేహంలోనే ఉంది. దేహంలోది సూచిస్తే కానరాటమైంది, దేహంలోది సూచించకపోతే కానరాకపోవటం ఏంటి? దీని మర్మం మనకు అర్థం కావాలా వద్దా? వద్దంటారా? కావాలి కదా. నా కళ్ళల్లో నా తలకాయలో చదువు ఉంది. పంతులు గారు చూపించిందాక అది రాల, పంతులు గారు చూపిస్తేనే అది వచ్చింది. వచ్చిందా? తెలుగు అయితే ఒక రకంగా ఆడాడ తప్పులు పోతా గట్టి వస్తువులు అయితే తప్పులు పోతా చదవాల్సిందే, ఎందుకంటే చదువు కాదు. పంతులు గారి కాడ లోటు ఉండలేదు కాబట్టి. మరి ఇంగ్లీషు హిందీ మా మనవడు మనవరాలు తెలుగుతో సహా చదువుతారు. మరి నేనెందుకు చదవకూడదు? వాళ్ళకన్నా పెద్దే కదా, వాళ్ళకన్నా పెద్దే కదా, ఎందుకు చదవకూడదు? పంతులు గారి కాడ అది నేర్చుకున్నదాకా నేను చదవను. నా తెలివి తేడా కాదు, పంతులు గారి కాడ చదవకపోయినటువంటి తేడా ఉంది. అంతేనా తెలివి తేడా? తెలివి తేడా చదవకపోవటం తేడా ఏంటిది? చదవకపోవటమే తేడా, కరెక్టే కదా. దేహములో ఉన్న హిందీ, ఇంగ్లీష్, తమిళం, అరవం, మలయాళం, కన్నడ భాషలే ఒక పంతులు గారు లేకుండా రావటంలా కళ్ళల్లో ఈ మైండ్లో ఉన్నది. మరి ఈ త్రికూటములో దివ్య జ్ఞానమైన సహస్రార పద్మంలో కోటి సూర్యుల కాంతి వెలిగేటువంటి ఆ దివ్య చదువు మరి గురువు గారు చూపించుకున్నట్టు అర్థమైంది. ఆ చదువే అర్థం కాకపోతే ఆత్మ చదువు ఎలా అర్థమైంది? నువ్వు భక్తి చేయొచ్చు, పూజ చేయొచ్చు, ధ్యానం చేయొచ్చు, యోగం చేయొచ్చు, దీపారాధన చేయొచ్చు, దానం చేయొచ్చు, ధర్మం చేయొచ్చు. మరి దేహంలో ఉన్నటువంటి మర్మ విధి విధానాన్ని తెలుసుకోవాలి కదా. మర్మ విధి విధానాన్ని తెలుసుకోవాలా వద్దా? దేహంలో ఏమున్నాయి అన్నాడు బ్రహ్మం గారు. జగతినందు లేవు సప్త సముద్రాలు, తనువునందే కలవు తరచి చూడ. జగతినందు ఉప్పు నీటి సముద్రము ఒక్కటే కలదు, కాళికాంబ అంశ కాళికాంబ అన్నాడు. జగతినందు ఉప్పు నీటి సముద్రం ఒక్కటుంది, ఈ దేహంలో 7 సముద్రాలు ఉన్నాయి. ఎట్లున్నాయి? నువ్వు తరిస్తే అర్థమైంది. తరచాలుగా నువ్వు ఆలోచన లేకుండా ఎక్కడి అంటే అర్థమైతే దేహంలో ఉన్న విధానాన్ని గురువు గారికి అడిగి పోయినాక వాటిని విచారిస్తే ఉన్నాయా లేవా అని తెలుస్తుంది. తెలుదా? శరీరం బాగా అలిసిందాలు చేసిన పని ఎండలో ఒళ్ళు నిండా ఉప్పిస్తుంది, చెమటొచ్చి ఒంటి మొత్తం ఉప్పు సముద్రం ఉండట్టా లేనట్ట లెక్క ఎన్ని ఎన్ని వచ్చింది? నోటితో చెప్తే కొద్ది. అయితే ఏమైంది? శరీరానికి బెజ్జం ఏడబెట్టినా రక్తం వచ్చింది. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? 2 వచ్చినాయి. తినకూడని వస్తువులు శనగపిండి కనుక బజ్జీలు, పకోడీలు, అట్లే శనగపిండి తింటే లేదా పెసరగాయలు కనుక తింటే సేవి జాడైన వచ్చింది. పుండు కొద్ద కదా. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు శరీరం మొత్తం నిండి 3 ఉన్నాయి. నోట్లోంచి జోరు పడుద్ది, అది పెద్దోళ్ళకైతే, వయసులో పడదలేదు, ఆ వాడిని ఆగుద్ది. శరీరం పట్టు వల్ల ఆగుద్ది. వయసు పైన ఇప్పుడు నాకు పడుతుంది ఆడ జోరు. ఏదైనా జోరు పడుతున్నారు పడుద్ది అది, ఎందుకంటే ఆపుకునే స్థాయి వాడలేదు. అది సొలు సముద్రము అన్నారు. ఇక్కడ మనకు ముక్కులో జలుబు వద్ది, అందరికి వద్దా? నా ఒక్కడికి వద్దా? ఎవరికైనా జలుబు సముద్రం అది ఒకటి. ఇప్పుడు ఎన్నైనాయి? 5 అయినాయి. ఈ కాకుండా కళ్ళల్లో శుద్ధోదక సముద్రం అవుతుంది. దుఃఖం వచ్చినప్పుడు నీళ్ళు వస్తాయి, ఆనందం వచ్చినప్పుడు నీళ్ళు వస్తాయి. వస్తాయా? అంటే ఇప్పుడు సముద్రాలు ఎన్నైనాయి? 6 అయినాయి. స్త్రీమూర్తికి పాల సముద్రం ఉంది. ఎప్పుడు వస్తుంది? సంతానం కలిగినప్పుడే వచ్చింది. పురుషుడికి శుక్ల సముద్రం ఉంది, స్త్రీకి సోని సముద్రం ఉంది. ఎన్నో సంవత్సరాలు?
7 సముద్రాలు ఈ శరీరంలో ఉన్నాయి అన్నాడు. అయితే తరిస్తే గాని అర్థం కాదు అన్నాడు. ఎవరన్నారు? బ్రహ్మం గారు. మరి గురువు గారి కాడ ముందు విషయం తెలుసుకోవడం ఒకటైతే దాన్ని విచారించడం ఒకటి. మరి ఆ తర్వాత మళ్ళీ మనకు అర్థమైందా కదా, ఉందా లేదా అని అర్థమైంది కదా. అది ఇప్పుడు జగత్తు పెద్దదా దేహం పెద్దదా? జగత్తులో ఉన్నది ఉప్పు నీరు ఒక్కటి, దేహంలో ఉన్నది 7 సముద్రాలు. ఇది పెద్దదే అది పెద్దదే? బాహ్యంగా చూస్తే అది పెద్దదానా అనుపడుద్ది, అంతరంగా చూస్తే ఇది పెద్దదానా అనుతుంది. అంతరం ఎలా చూడాలా? దృష్టి మధ్యమందు దేవుడు ఎప్పుడూ నుండు కష్టము ఏమీ లేక కాంచవచ్చు. తృష్టకూర్చి గురుడు త్రోవలు చూపించు కాళికాంబంస కాళికాంబ అన్నాడు. ఈ దృష్టికి మధ్యలో దేవుడు ఎప్పుడు ఉందంట, అప్పుడు ఇప్పుడు లేడని లేదు. మరి దేవుడు చూడాలా దేశాన్ని చూడాలన్నా? దేహంలో ఉన్న దేవుడు చూడాలన్నా దేశంలో నాకు వాళ్ళ సంగతి తెలుసు, వీళ్ళ సంగతి తెలుసు, వాళ్ళ సంగతి తెలుసా అన్న? దేహంలో ఉన్న వాళ్ళ సంగతి తెలియన్నా, ఊళ్ళో వాళ్ళ సంగతి తెలియన్నా? మానవుడు బయట కురికినంత మనస్సుని లోన కురికించడు. అందుకని నేను సుబ్బారావు గారు ఒక కథ చెప్పేవాడు, మన వైరా సుబ్బారావు గారు గురువు గారు. ఏమని చెబుతాడంటే, దేవుడు అనేవాడు ఒక గ్రామానికి ఇట్టాడి గ్రామానికి వచ్చిందంట. ఇట్టాడి గ్రామానికి వచ్చి ఎట్టొచ్చిండు, ఒక అసిస్టెంట్ తీసుకువచ్చిండు అని జవాన్ని తీసుకొచ్చి, అయ్యా నేను దేవుణ్ణి, మీకు ఏ అవసరాలున్నా రాస్తాను, అక్కడ చెప్పని మీ ఇబ్బంది లేదు అన్నాడు. నీ పైదేశం చాలా ఉంది కనుక్కొని పోయా అన్నాడు. నేను దేవుడు అంట, నీ పైదేశం చాలా ఉంది కనుక్కొని పోయా, నువ్వు రాసిన వాడికి చాలే అన్నాడు. ఉన్నానా బాగున్నా? దేవుడు అనేవాడు ఉన్నానా బాగున్నా? నడకుండా పోతుందంట. ఇట్నే పోతున్నారు మా అత్త పోయి ఆదిలక్ష్మి మామ ఒక ఎదురైందంట. అయ్యా ఎవరు దండమయ్యా మీకు నమస్కారం అయ్యా అంటే ఏం మా అన్నట్టు. ముందు ఎవరు కొత్త వాళ్ళు ఉన్నారు, మా ఇంటికి వచ్చి ఆనందం అయ్యా అన్నట్టు. ఎవరు జాగ్రత్తగా అనుకున్నాడు. వచ్చిందంటే అన్నం తిన్నారంట. అలా మీ ఇంటికి ఇబ్బంది ఏదనంటే చెప్పండి, నేను దేవుణ్ణి మీకు కాబట్టి రాసుకుంటావా, ఈ తర్వాత వారం రోజులు బాగవుతారు అన్నాడు. ఆ అట్టయితే మా అబ్బాయి కూతురి కాలు నొప్పులు, నాకేం హుషారు లేదు, ఇట్లాంటిదని రాసుకోండి అయ్యా అన్నాడు. అబ్బాయి నాయన అబ్బాయి అంటే రాసిందంట.
నేను ఊళ్ళో అందరికీ ఊళ్ళో పలకలేదండి. నేను దేవుణ్ణి అంటే పలకరించిన ఊళ్ళే లేదు. సరే పోయిందంట. అంటే ఊళ్ళో తిరిగితే ఆ ఊళ్ళో ఒకడు ఎవడో ఒకడు అమాయకుడైనటువంటి వాళ్ళంతా పలకరించారు. ఈ మేధావులంతా పలకించి రాయలేదంట పాపం. సరే వారం రోజులు వచ్చిన తర్వాత ఏమో కాళ్ళు నొప్పులు పోయినాయంటే ఆ ఆరోగ్యం బాగా వచ్చిందంట. ఏది మీకు ఎట్టపోయినాయి ఏంది ఇదని అంటే, ఆది లచ్చమ్మ నీకు ఎట్టపోయినాయి అమ్మా అన్నట, మీ గోవిందమ్మ కాళ్ళు నొప్పులు ఎట్టపోయినాయి అమ్మా అన్నట్టు. ఎట్టేది మన దేవుడు అనే వచ్చానయా, ఆయన పోతే నేను అయ్యా దండం పెడతాను, మీకు అన్నం పెడతాను చేసుకొచ్చి పెట్టినాను, మీకు ఏదైనా ఇబ్బందులు చెప్పమ్మా రాసేస్తాను, మీరు వారం రోజులు పోయినాక ఎన్ని పోతాయమ్మా అని చెప్పారు. ఆయన చెప్పినాడు, ఆయన రాశాడు. నేను ఊరు మొత్తం టంగ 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 టంకా మోగిందంట. అంటే మనం పొరపాటు పడ్డాము, మనల్ని కూడా అడిగారు కానీ మనం రాయలేదే, బహు తేడా పడ్డమే అనుకున్నట్టు. 15 రోజుల తర్వాత వచ్చిందంట దేవుడు. నేను దేవుడు, నేను మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే రాయమన్నట్టు. అసలు మొన్న ఇట్టారి సంగతి నాకు ఎవరని చెప్పొద్దా, నువ్వు ఓరి కోసం అంతా కూర్చోనంటావు. అసలు నేను కూర్చొని ముందు నాది రాయాలంటున్నట్టు ఒక్కొక్కడు. అసలు ఈ ముచ్చటంత బదులు ఎల్లమ్మడి వర్షం రాయాలంటున్నంట. వాయమ్మో ఏడతో కుదరదురా, ఇన్ని పంచాయతీలు ఎవరికన్నా ఒక ఇబ్బంది అయితే ఆలోచిస్తావు కానీ ఎంతమందికి ఇబ్బందులు అయితే మనమేడ ఆలోచిస్తాము, లాభం లేదమ్మా అదే అర్జెంటు నువ్వు లేవరన్నాడు. పోతో నీ సంగతి చేరుస్తా ఉంది. వాయమ్మో ఈ ఊరు కాదులేమో నీకు అన్నట్టు ఆ ఊరికి అవతల పోయినాడు. ఏమై దేవుడు మొన్న వచ్చి నువ్వు కారణాలు పెట్టి మా ఊరికి మొత్తం వర్షం రాసుకుని పోంది. ఏ ఊళ్ళో పెట్టిన పరిస్థితి అదేనంట. ఇంకేడకు దొరకకూడదురా నాయన అన్నాడు. అడవిలో పడ్డాడు, ఉరకటం మొదలు పెట్టినాడు. నువ్వు అడవిలో పోతే మాత్రం వదిలిపెడతావా? అసలు మా ఇంటికి బంగారం లేదు, మా అమ్మాయికి మేడ లేదు, అమ్మాయికి అంతస్తు లేదు, మా ఇంట్లో బంగారం లేదు, ఈ రకంగా రాయకుండా పోతాను అందరూ అడ్డుపడ్డాడు. చేసిన వాడు దూరంగా చేయొద్దా, ఊరు కోసం చేస్తా ఉంటుంది. ఇదంతా కలిసి సరిగ్గా అడవిలో పోయినాడు. ఇదంతా కలిసి కొండల మీద పోయినట్ట, కొండల మీద పోయినా. అరే అసిస్టెంటు, మనం ఎంత లెక్కపోయినా మరి వందల వేల లక్షల మంది వస్తున్నారా, నేను తప్పించుకునేది ఎట్లా అన్నట్టు. అయ్యా స్వామి, నేను ఒక చిన్న విషయం చెబుతాను, జాగ్రత్తగా నువ్వు వింటే చెబుతాను, చెప్పండి. మనం ఏడన్నా ఎంట పడతారు, వాళ్ళ దేహంలో ఉంటే ఎంట పడరయ్యా అన్నట్టు.
ఏడుందా వాళ్ళు ఎంట పడతారు. వాళ్ళ దేహంలో కనుక ఉంటే ఇక మన ఎంటరారు. వాళ్ళలో వాళ్ళు అనుకోండిగా. ఆ ఇది బాగుంది అర్జెంట్ అన్నంట అందరి హృదయాలు నేను ఇంకేడ కాందారా దేవుడు? ఏందిరా దేవుడు కాందాలా, దేవుడు కాందాలా, దేవుడు కాందాలా, వాడు మొత్తం పంచాయతీలు అంట. ఓడి చెబుతుడు ఈ పాయమాల పంచాయతీ. ఆ ఊళ్ళో ఒక గురువు గారు వచ్చిందంట. స్వామిగారు స్వామిగారు మొన్న మాకు ఒక దేవుడు వచ్చినాడు, ఈ రకంగా చేసిపోయినాడు, మేము యాడికి పోయినా కానట్లేదు, దాని సంగతి ఎందుకు అని చెప్పోయా అన్నట్టు. నాకు చెప్పే పోయింది అబ్బాయి అన్నాడు. ఆ ఎంగే గురువు గారు బాగుంటే అబ్బాయి నేను చెప్పింది కదా, మన రహస్యం మనకు చెబుతూ చెప్పు గురువు గారు చెప్పు అన్నాడు. ఎట్లా చెబుతాను అబ్బాయి, ఊరు మొత్తం రావాలా, నాకు ఒక మైక్ ఇయ్యాలా, మరి ఎంతమందికి మనిషి మనిషికి అని చెబుతూ మైక్ ఇస్తే అందరికి ఒకసారి చెబుతాను. సర్లే మన ఊరు మొత్తం పిలిచారంటే గురువు గారికి ఒక మైక్ ఇచ్చిందంట. ఆయా దేహంలో దేవుడికి ఇబ్బంది లేదని నేను అందరి దేహాల్లో నివాసమై నిలబడుతున్నాను, నన్ను ఎతికినోడికి నన్ను పిలిచినోడికి, ఎతికినోడికి గలత్తా పిలిచినోడికి పలుకుతా అని నాకు చెప్పినాడు. ఎవరి హృదయంలో వాడు దేవుడు అనుకోండి అన్నాడు. ఎవరి హృదయంలో వాడిని దేవుడు అనుకోండి అన్నాడు. ఎడదోడు కత్తి పెట్టుకొద్దామా, శాఖ పెట్టుకొద్దామా, లేక కొండ పెట్టుకుందామా? ఊరినైనా కనపడలా నేను ఒక మంత్రం ఇస్తా, ఈ మంత్ర స్మరణ చేయండి. దేహంలో ఏకంగా సర్వ విశేష విషయాల్ని చిత్తమును అటు ఇటు తిరగనీయకుండా ఏకత్వంగా దైవ దర్శనం కావాలా అని స్మరించండి. దేహంలో అందరికీ దర్శనం అవుతాడు అన్నాడు. ఆ ఈ పని అయితే కుదరదు అండి. చెడు మిరగాయైతే కుదురుద్ది, చెడు పత్తి అయితే కుదురుద్ది, చెడు కడుపు అయితే కుదురుద్ది, కొట్లో వ్యాపారం అయితే కుదురుద్ది, ఆఫీసు ఉద్యోగం అయితే కుదురుద్ది, కానీ సొంత పని వృత్తి పని అయితే అది కుదురుద్ది. కానీ దేహంలో దేవుడు దొరకాలి ఇదే కుదురుద్ది, నాకు కుదరదు. అటైతే ఇప్పుడు మీకు కానాడు పోయాడు అన్నాడు గురువు గారు. ఇంకేం చేస్తాడు?
అందుకే నాయకుడు అండి. అందుకే మాయ సత్సంగం.
అందుకని ఏం చేశాడు, దేహంలో దేవుడు అనుకోమని గురువు గారు వెళ్ళిపోయినాడు. గురువు గారు ఏమో ఇట్లాంటి వాడు అనుకుంటే అనుకోని కొద్ది మంది వచ్చి, స్వామి నీకు దండం పెడుతున్నాయా, ఎట్టన్నగా నీ దేహంలో ఉన్న దేవుడు నాకు దర్శనం కావాలా, నీకు దండం పెడతాను, నాకైతే మంత్రం ఏదో చెప్పాయా, నేను స్నానం చేస్తామని కొద్ది మంది వచ్చారండి. ఈ కొద్ది మంది వచ్చామా, ఈ నిరంతరం చేయండి రా, జీవితం దానికల్లా కానొస్తే కానవచ్చు, ఒకవేళ కానైతే వచ్చే జన్మలో కానవచ్చు. ఎందుకని చదువుకున్నోడు ఒక 10 సంవత్సరాలు చదివిండు, 4 సంవత్సరాలు పనికి పోయింది. మళ్ళీ ఒకటో తరగతి చదువుదాం అనుకోండి, వైద్యాన్ని చదువుతా పనికాని చదువులు చదువుతున్నా ఏమా అక్కడి నుంచి పైన చదువుగా మా నాగేంద్రం కొడుకు 9 దాకా చదివాడు పాపం మహారాజు. ఈ పని అంతా ఊరు చేస్తాడు, ఊరు చెప్తాడని పనికి వచ్చింది. మాకు కూడా మా దీనికి వచ్చింది సెలవు పని చేయడానికి. తర్వాత 4 సంవత్సరాలు పిల్లగాలను చూసి నేను చదవాల్సిందే, ఎవడు చిన్నోడు రవి. మళ్ళీ చదవాలి చనిపోతే మళ్ళీ చదివితే అట్లా ఉద్యోగం వచ్చింది, అట్లా చేసుకుంటా ఉంది. అంటే ఏమైంది, చదివిన కానీ చదవరా, ఆపిన కానీ చదవటం మొదలుపెట్టింది. కరెక్టే కదా. అట్టగనే మనం కూడా చేసిన వ్యక్తిని చేసిన దాన్ని చెయ్యం, మళ్ళీ చేసిన ఎంతవరకు అయితే చేసామో ఆనందం చేసుకోలేదు. ఇది నిదర్శనటువంటిది అంటే రాజుపాలెం నాగేశ్వర స్వామి గారిని మనం నా కళ్ళతో నేను చూసిన, మీరు అంతా చూడలేదు, నేను చూసిన. అయితే 13 సంవత్సరాలు నాడు కూర్చుంటే ఇప్పటికీ 40-45 సంవత్సరాల వయసు ఉంటది అని నాకు అనిపించింది. ఆ శరీరం నోటితో మాట్లాడేది లేదు, నోటితో తినేది లేదు, నోటితో తాగేది లేదు, కళ్ళు చూసేది లేదు, శరీరం కదిలేది లేదు. నిరంతరం యోగ మార్గంలో ఉంది. గోర్లు మాత్రం ఇప్పుడు కూడా వెలుగున్నాయి. 10 రూపాయలు పై పంచి నెత్తి మీద వేశారు. మామూలుగా అదివరకు దొరుకున్నటువంటి వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ నాన్న బండి దొరుకుతుంది, ఆ అమ్మాయి లంగా దొరుకుతుంది, ఇంకంతే ఉండిపోయింది. మరి ఆ కొరత తెచ్చుకుంది. ఇవాళ మహాతల్లి దేవత లోకంలో ప్రకాశిస్తా ఉంది. అయితే మరి చేసింది చేసిందే, చేసింది చేసిందే. ఇప్పుడు మనం చేసిందే చేస్తాం, మరి చేసింది కానీ చేస్తామా? గురువుగారి మాట నమ్మాలన్నా వద్దా? దేహంలో ఉన్న దేవదేవుని దర్శించాలన్నా వద్దా? కోరిక ఉండాలిగా, కోరిక ఉండాలి, దానికి తగినంత చేయాలిగా, అప్పుడు కదా జన్మ పావనం అయ్యేది. అందుకని మహాత్ములు ఏం చేశారు, దేహములో ఉన్నటువంటి దేవదేవుడి కోసం ఎత్తుక్కున్నారు. అందుకే బ్రహ్మంగారు ఏం చెప్పాడు, జగతి కన్నా దేహం పెద్దది. ఈ దృష్టిలో ఉన్న పరమాత్మను ఎప్పుడు చూసినా దర్శనమవుతాడు. దృష్టి మధ్యమందు దేవుడు ఎప్పుడు నుండో కష్టం ఏమీ లేకనే కాంచవచ్చు. తృష్ణ వచ్చి గురుడు త్రోవను చూపించు. నువ్వు చదువుకున్న చదువు పంతులు గారు చెప్తే అబ్బాయి లేకపోతే నీ రాయమని రాదు, ఎల్లుండి నీ రాయమని రాదు, అవటం నీ మరి రాయమని చెప్తే. మరి గురువు గారి కాడికి నాకు వచ్చి స్వామి నాకు ఇది దర్శనమైంది, దీని సంగతి ఇంతేనా అంటే, అమ్మ దీనికన్నా అవతలుందిరా అని చెప్తే.
అంతవరకు వచ్చినా మళ్ళీ అడిగితే దీనికన్నా అవతలుందిరా అని చెబుతుంది. అంతవరకు వచ్చి అడిగితే దీనికన్నా అవతలుందిరా అని అడుగు చెబుతుంది. నా గురువు గారు ఎన్నో మాట చెప్పింది. నాకు మన గురువు గారు అయిన నాగేంద్ర స్వామి గారు ఎన్నో మాటలు చెప్పిండు. నాకు లోన సందేహం రావాలిగా, సమస్య రావాలిగా. నాకు సమస్య రాక ఇట్టాడు వద్దని చెబుతురా, చేసినాక దాన్ని అనుభవం చెబుతురా. అందుకని జీవితంలో మీరు చేసేలకు రావాలి గురువు గారికి అడిగి నా అనుభవం ఇది, నా శాతాలు పెట్టిందని అడిగితే దానికన్నా అవతలుతుంది అని చెప్పడానికి ఆస్కారం ఉందని వీరబ్రహ్మంగారు లాంటి మహానుభావులు మరి చక్కగా అందించినందుకు అటువంటి మహాత్ములకు అనేక కోటి నమస్కారం అందజేస్తూ ఈ జీవితాన్ని జీవితం అంతా దైవం కోసం ధ్యానం చేసి ధన్యులు కావాల్సిందిగా మనం చేస్తూ మరి ఈ చాతుర్మాస కార్యక్రమంలో చక్కగా అందరూ పాల్గొని సర్వ ధన్యులు కావాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకున్నాం. మంగళారతి.
మహానుభావ.